Sravani hanu adapa. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. Hello, hi, good evening friends అందరికి. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అనుసిస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నాను. సారీ, తినలే తినలే తినలే, తినాలి. లైక్ ఇచ్చారా? Thank you. మీరు తిన్నారా ఇంతకీ? ఏం చేస్తున్నారు? శ్రవంతి హాయ్ రా. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది మనం మాట్లాడుకొని. అవునురా శ్రవంతి, చాలా రోజులైంది. ఎలా ఉన్నారా శ్రవంతి, బాగున్నావా? ఇంకా లేదు, తినలేదా? నేను అంతే తినలేదు. రెండు గంచుగడ్డలు తినేసరికి ఆకలి అవ్వట్లే. 9కియా? Okay okay. ఏం సంగతులు అనుసిస్? ఛానల్ ఎంతవరకు వచ్చింది? లైన్ ఎంతవరకు వచ్చింది? మానిటైజేషన్ లైన్ ఎంతవరకు వచ్చింది? వాయిస్ వినపడట్లేదబ్బా, వినిపించట్లేదా? గట్టిగా మాట్లాడుతున్నాగా, ఇంకా కొంచెం బేస్ పెంచాలా? స్లోగా వస్తుందా? ఓకే. వంట ఏం చేశారు ఇంతకీ శ్రవంతి? వంట ఏం చేశారా శ్రవంతి?
Vegetable rice. Okay. Okay, super. Vegetable rice. Okay. Like ఇవ్వండి గైస్, లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తుంటే. మీ లైక్ కనిపించట్లేదు నాకు అనుసిస్. కార్తీ, హాయ్ కార్తీ గారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi madam. Hi hi అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ నుంచి కార్తీ గారు? బెండకాయ అక్క. ఓకే, నేను బెండకాయరా ఇప్పుడే చేసా, బంద్ చేసా ఇప్పుడే. బెండకాయ చివర్లు కట్ చేస్తాం కదా కొంచెం, అసలు అవి ఎందుకు కట్ చేయాలి, అవి కూడా ఉంచు అన్నారు ఈరోజు, ఉంచే చేసా. అలా అనమాట. శ్రీను గారు హాయ్ అండి. పద్ధతిగా ఇలా ఉండాలి. Thank you అండి, thank you so much. Madam తలనొప్పి ఉంది, ఏదైనా టిప్ చెప్పండి. తలనొప్పి తగ్గాలంటే నిమ్మకాయ ఆకు ఉంటుంది కదా, ఆకు స్మెల్ చూస్తే ఆ స్మెల్కి ఆటోమేటిక్గా మైగ్రేన్ నొప్పి కానీ తలనొప్పి కానీ తగ్గి చాలా రిఫ్రెష్ అవుతాం. ఇప్పటికిప్పుడు నిమ్మకాయ ఆకు దొరకదు కదా, నిమ్మకాయ ఉన్న స్మెల్ చూడండి, ఆకులో మాత్రం అంత ఔషధం ఉంటుందట నిజంగా. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైనా చూడండి అలా. ఇంకా తలనొప్పి తగ్గాలంటే ఆయిల్ పెట్టుకోవాలి తలకి. ఆయిల్ పెట్టుకొని ఇలా మసాజ్ చేసుకోవాలి ప్రశాంతంగా కూర్చొని కూల్గా అట్లా. నాకు లైక్ ఇవ్వలేదా? మీరు ఇచ్చిన లైక్ కనిపించట్లేదా? లైక్ కనిపించట్లేదు. ప్లీజ్ గైస్ లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తుంటే వీడియోస్ ఫాలో అవ్వండి.
హాయ్ రా శ్రావణి. ఫస్ట్ లైక్ నాదేనా? అసలు లైక్ ఇప్పుడు వచ్చింది లైక్. హాయ్ రా, ఏం చేస్తున్నావమ్మా? ధన్యవాదాలు మేడం, మళ్ళీ వస్తాను. ఓకే ఓకే అండి, thank you. ఇవాళ స్పెషల్ ఏంటి? ఏం తిన్నారు ఈరోజు? అంటే చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు, మంచి విషయమే కాబట్టి చెప్పొచ్చు. ఈరోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఒక అన్నయ్య వాళ్ళ నాన్నగారు చనిపోయారు నైట్. కళ్ళు డొనేట్ చేశారు, వచ్చారు, కళ్ళు తీసుకొని వెళ్ళారు. కానీ ఆ అంకుల్ అంట ఎవరో తెలిసిన వాళ్ళు బాడీ అంతా ఇచ్చారు మొత్తం. అంటే హార్ట్ కావాల్సిన వాళ్ళు హార్ట్, లివరు కావాల్సిన వాళ్ళు లివరు, ఏది ఉపయోగపడుద్దో అది తీసుకునేలాగా ఎవరో దానం చేస్తే విన్నారంట అంకులు బ్రతుకున్నప్పుడు. అంటే ఈరోజు ఇట్లా ఎప్పుడు ఇట్లా చెప్తుండేవాళ్ళు, అట్లా ఇవ్వాలి మనం, అట్లా ఇవ్వాలి అంటే మనం చనిపోతే అది మన బాడీ కూడా అట్లా కాలిపోకుండా మన అవయవాలు ఎవరికో ఒకరికి ఉపయోగపడి వాళ్ళకి మళ్ళీ ప్రాణం పోసుకున్నట్టే కదా, జీవిస్తారు కదా కొన్ని రోజులు హెల్త్ బాగాలేకనంటే ఆ అంకుల్ని నిజంగానే అలా ఇచ్చేశారు. అలాగే ఈరోజు అంటే అంకుల్ చివరి కోరిక అనుకుంటూ మనసులో ఏదో ఉంది కదా అంకుల్కి అని అలా కుటుంబం అంతా అనుకొని ఇచ్చేసారనమాట అంకుల్ని ఒక హాస్పిటల్కి. అంటే ఎవరికి ఉపయోగపడే అవి ఆర్గాన్స్ తీసి వాటిని దాచిపెడతారు కదా ఏదో కెమికల్ వాటిలో, అలా దాచిపెట్టి అలా జరిగిందనమాట ఈరోజు. హ్యాట్స్ ఆఫ్ అంకుల్కి. అంకుల్ ఆత్మకి శాంతి ఉండాలి. అలా ఈరోజు అలా మంచి పని చేశారు అంకుల్. చనిపోయి కూడా తన అవయవాలు ఎవరికైనా బాలేని వాళ్ళకు ఉపయోగపడాలని ఈరోజు అంకుల్ బ్రతుకున్నప్పుడే ఆ నిర్ణయం తీసుకున్నారంట. గ్రేట్ కదా నిజంగా. ఈ మధ్యన చనిపోయిన వాళ్ళు ఎవరైనా కళ్ళు ఇచ్చేస్తున్నారు అంటే కొన్ని గంటల్లోనే అవి మళ్ళీ రెటీనా పాడైపోయిద్దంట కదా. 6 hours 5 hours, 5 hours లోపులోనే కళ్ళు దానం చేస్తే మంచిదంట. కళ్ళు దానం అంటే నేను కళ్ళు మొత్తం తీస్తారేమో అనుకున్నా, కానీ కాదు, ఆ పై పొర మాత్రమే నీట్గా తుడిచేసి ఓన్లీ ఆ పై పొర మాత్రమే తీసుకుంటారు.
అలా జరిగింది ఈరోజు. మంచి విషయం కదా, మీతో పంచుకోవాలనిపించింది, చెప్పాను అంతే. ఇంకా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? నేను సెకండ్ లైక్. సెకండ్ లైక్ అరా శ్రవంతి అనేది. Okay, thank you. Sravanthi, ఏం వంట చేసావు ఇంతకీ? నాన్న నాన్న వెళ్ళిపోతే మళ్ళీ రారు. నాన్న చూసుకున్న బాధ్యత ఎవరికీ ఉండదు. నాన్న కోసం తను ఏడుస్తుంటే ఎంత ఏడుపు వచ్చిందో నాకు. నేను ఏడ్చేసా. అదంతే. అమ్మ నాన్న. ఓకే మేడం, మీరు చెప్పినట్టు తలకు ఆయిల్ పెట్టుకున్నాను, చాలా రిలీఫ్గా ఉంది. Thank you madam. Okay, thank you Karthi గారు. అంతే, తలనొప్పి వచ్చినప్పుడు హాయిగా ఆయిల్ పెట్టేసుకొని మసాజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోతాం. గాయస్, 11, 12 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఎవరు లైక్ ఇవ్వలేదు. కార్తీ గారు ఎక్కడి నుంచి, ఏం చేస్తూ ఉంటారు? అందరు సైలెంట్ అయిపోయారేంట్రా? సైలెంట్ అయిపోయారేంటమ్మా? చెప్తుంటే వింటున్నారా అంకుల్ గురించి? మంచి విషయం చెప్పినా ఏం కాదు, విన్నా ఏం కాదు, అంతే కదా? ఏమంటారు? అంతే కదా. ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. వయసుతో సంబంధం లేకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మెయిన్ ప్లాస్టిక్ వల్ల అంట. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఏవి పెట్టినా కూడా ప్లాస్టిక్ బాక్సుల్లో అంట పెట్టకండి, స్టీల్ బాక్సుల్లో పెట్టండి. కవర్లలో అసలే పెట్టద్దు, ప్లాస్టిక్ బాక్సుల్లో అసలే పెట్టద్దు. వాటర్ బాటిల్స్ కూడా చాలా వరకు ఇప్పుడు తగ్గించేసుకున్నారు. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా తాగొద్దు. కనీసం సిగరెట్ తాగరు, మందు తాగరు, అయినా కానీ క్యాన్సర్లు వస్తున్నాయి ప్లాస్టిక్ వల్ల అంట. ఒక్కపొడి కూడా తినట్లేదు కొంతమంది, ఏం తినరు అంత. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఒక్కటే ఒక్క నిమిషం అలానే ఉండండి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అలాగే ఉండండి.
Video on చేసే పోయానా? ఉన్నారా ఫ్రెండ్స్? ఉన్నారా? వెళ్ళిపోయారా? మేడం, మీరు మాట్లాడే విధానం చాలా బాగుంది. Thank you అండి. ఎక్కడున్నాం మనం? ప్లాస్టిక్ దగ్గర ఉన్నాం కదా. సారీ, ఓకే. అలా ప్లాస్టిక్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఊరికే చెప్పట్లేదు అందరూ. ఏం తిన్నా ఏం తినకపోయినా వస్తుంది అంటే, జాగ్రత్తగా ఉన్నా వస్తుంది అంటే మెయిన్ అదే ప్లాస్టిక్. వేడి వేడి ప్లాస్టిక్ బాటిల్, వేడి వేడి ప్లాస్టిక్ గిన్నెల్లో అస్సలు అన్నం పెట్టొద్దు, కర్రీస్ కూడా వేయొద్దు. స్టీల్ వాటిలలోనే వేసుకోండి. చాలామంది వేసుకుంటున్నారు, అవేర్నెస్ వచ్చింది. కాకపోతే కొంచెం ఇంకా వాటర్ బాటిల్స్ కూడా ప్లాస్టిక్ మానేసేయాలి, స్టీల్ బాటిల్స్. ఇంకా గాజు వాడుతున్నారు చాలామంది. గాజు అంటే మనకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి గాజువి కాకుండా స్టీల్ అయినా ఓకే. అలా.
నేనైతే పిల్లలకి బాక్సులు స్టీల్ వాటిలలో పెట్టేస్తున్నా. వేడిగా ఉండకపోయినా పర్వాలేదని హాట్ బాక్సులు అసలు పెట్టట్లే. ఆ హాట్ బాక్స్ పైన మూత అనేది దానికి కూడా వేడి తగులుతుంది కదా, అందుకని స్టీలే, అన్నీ స్టీలే. స్నాక్స్, కర్రీ, పెరుగు అన్నీ స్టీల్ బాక్సులు. అలా అన్నీ స్టీల్ బాక్స్లే.
మిరపకాయలు తెచ్చినవా?
లేదత్తయ్య.
లేవు.
హాయ్ అక్క, మీల్స్ తిన్నారా అక్క? Good night Siddipet. తిన్నారా అని అడిగేసి గుడ్ నైట్ కూడా చెప్పేసావమ్మ. మంచి యాదయ్య గారు, మీల్స్ తినలేదు, తినలేదండి ఇంకా. మీరు తినేసారా? సిద్దిపేట్, ఓకే. అవును మేడం. మేడం మీరు ఎక్కడి నుంచి? ఖమ్మం నుంచి కార్తీ గారు. మీరు ఎక్కడి నుంచి? వెంకట్ గారు హాయ్ అండి. వెంకట్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి మీరు? ఇంతకుముందు మంచిగా కరివేపాకు దూసి కొత్తిమీర చక్క కట్ చేసి ప్లాస్టిక్ డబ్బాలలో పెట్టుకునేది. ఇప్పుడు మొత్తం బంద్. స్టీల్ బాక్సులు, స్టీల్ బాక్సులు ఎన్ని ఉన్నాయి ఇంట్లో? రిటర్న్ గిఫ్ట్లు వచ్చినాయి, మన ఇంట్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, అందుకని స్టీల్ బాక్సుల్లోనే పెట్టుకోండి ఏవైనా సరే, పచ్చిమిరపకాయలతో సహా. పల్చటి కవర్ కాదు, మందపాటి కవర్ కాదు, ఏ కవరు వాడొద్దు, అన్నీ స్టీల్ బాక్స్లోనే పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడు స్టీల్ రైస్ కుక్కర్లు వచ్చాయంట. రైస్ కుక్కర్, రాతిండి గిన్నెలు వాడద్దంటున్నారు. రాతిండి గిన్నెలను ఎక్కడ పడేయాలి? మొత్తం అవే. అలా బాగున్నాను, మీరు బాగున్నారా? బాగున్నాను వెంకట్ గారు. ఎక్కడి నుంచి మీరు? హాయ్ అక్క, డ్యూటీలో ఉన్నానక్క. ఓకే ఓకే బ్రో, ఓకే అమ్మా. హలో హలో, బాగున్నారా? నమస్తే, దండాలండి. రంజిత్ కుమార్ గారు నమస్తే అండి, మీకు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. హాయ్ అక్క, నేను ఏంటది ఫార్మసీ. ఏం ఫార్మసీ అది? అర్చా, అర్చ్ ఫార్మసీయా? ల్యాబ్లో ఆపరేటర్గా చేస్తున్నాను అక్క సిద్దిపేటలో. ఓకే అమ్మ, సూపర్. మీరు వంట బాగా చేస్తారా? పర్వాలేదు, తింటారు. కానీ మా వారి కంటే బాగా చేయను, బాగా చేస్తారు.
ఉన్న విషయం చెప్పుకోవాలి కదా. మా సార్ బాగా చేస్తారు. మా అత్తయ్య గారి చెయ్యి చేతి వాటం వచ్చింది మా ఆయన గారికి. బాగా చేస్తారు. మా అత్తయ్య అలా దబ్బకాయ పిండి తాలింపేస్తే కూడా ఎంత కమ్మగా ఉంటుందో. అలా పర్వాలేదు, నేను పర్వాలేదు. చాగంటి గారు నమస్తే అండి. బాబాయ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అబ్బాయి పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభ దీవెనలండి. సంపెంగ పూల శ్రావణి ఆమని అందాల అలివేని మీ సుపుత్రుడు పేరు చెప్పండి. ఈక్షిత్ అండి, ఈక్షిత్. EE double E, Eekshit. Venkat గారు MLG. MLG అంటే ఫుల్ ఫామ్ చెప్పండి. MLG. Hi అక్క, కంపెనీలో. హాయ్ అక్క, కంపెనీలో తింటాను, ఇప్పుడే తిన్నానక్క. ఓకే ఓకే, ఏం కర్రీ మరి ఇంతకీ? టమాటా కర్రీనా తమ్ముడు? ఓకే. అదయ్య అదయ్య, నేను బాగా తింటాను. ఓకే ఓకే, తినాలి, ఎంత బాగా తింటే అంత మంచిది. ఎన్నున్నా తిండి మానేయకూడదు. తిండి తిండి అలకలకే, కోపం కోపమే. కొంతమంది అలిగి తింటాం మానేస్తారు, తినేయకూడదు. ఆ ఛానల్ ఏం తప్పు చేసింది, మళ్ళీ మనకే గ్యాస్ ఫామ్ అయిద్ది, మనమే నీరసించిపోతాం. అందుకని తినాలి, తినైనా కోపం సాధించాలి, అలా అనమాట. హాయ్ అక్క, బాగున్నావా అక్క? రాణి హాయ్ రా, బాగున్నా, నువ్వు బాగున్నావా? ఎక్కడి నుంచి? వెంకట్ గారు మిర్యాలగూడ నుంచా? Okay okay, super. Please like ఇవ్వండి గైస్, ఎవరు లైక్ ఇవ్వలేదు. లైవ్లో ఉన్నవారు లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you so much. నేను ఒకసారి వంట చేశాను కానీ ఎవరూ తినలేదు. ఏంటి ప్రాబ్లం? ఏమేయటం మర్చిపోయారు రంజిత్ కుమార్ గారు మీరు? ఉప్పు వేయటం మర్చిపోయారా? తిన్నావా? తినలేదురా రాణి, తినాలి తినాలి తినాలిరా. నువ్వు తిన్నావా ఇంతకీ? శ్రీకాంత్ గారు నైస్ వాయిస్, thank you అండి, thank you. Srikanth గారు ఎక్కడ నుంచి? ఎక్కడ నుంచి? ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు మీ చిన్న చిన్న చేతులతో లైక్ ఇచ్చేయండి.
స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. లేకపోతే పైన 3 డాట్స్ ఉన్నాయి చూడండి, డాట్స్ మీద నొక్కితే థంబ్ వస్తుంది. థంబ్ మీద నొక్కేయండి, లైక్ వచ్చేస్తుంది. లైక్ ఇస్తే లైవ్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. 18 మెంబర్స్ ఉన్నారు, 20 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్లు మాత్రం రాలేదు. ఎందుకు మీరు అలా లైక్ ఇవ్వట్లేదు? ఇచ్చేయండి ప్లీజ్. హాయ్ అక్క, బావగారు బాగున్నారు అక్క? బాగున్నారు, బాగున్నారమ్మా, బాగున్నారు. Fifth like, thank you Venkat గారు. నాగమణి అక్క, కోయ నాగమణి అక్క, నాగమణి అక్కేనా? Ma'am super ma'am అంటున్నావా అక్క నన్ను నాగమణి అక్క? హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? శివార్య హాయ్ మేడం అంటున్నారు. హాయ్ హాయ్ అండి శివార్య గారు, ఎక్కడి నుంచి, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం కర్రీ మీది? మధు గారు, మాది పొద్దున ఆలు కర్రీ, ఇప్పుడు బెండకాయ కర్రీ అండ్ పొద్దున మిగిలిపోయిన కిచిడి. హాయ్ అక్క, నీ voice very nice. Thank you, thank you bro, thank you అమ్మ. స్పందన హాయ్ రా. స్పందన హాయ్ హాయ్. <laughs> మీ ముక్కు శ్రీదేవి ముక్కులా ఉందా? శ్రీదేవి గారు వెళ్ళిపోయారు పాపం. నిజంగా శ్రీదేవి గారి ముక్కు చాలా బాగుండేది అప్పట్లో. శ్రీదేవి గారి ముక్కు కానీ సన్నగా చేయించుకున్నారు. ఎంత అందంగా ఉండేలో, సర్జరీలతో అందమంతా పోయింది కదా. అప్పుడే బాగున్నారు. సమంత గారు కూడా అంతే, స్టార్టింగ్లో ఎంత బాగుండేవారు. ఆ మూవీ ఏంటి, జాను, జాను కాదు, ఏ మూవీ అది గుర్తురాదు. ఎందుకు గుర్తొస్తుంది ఇప్పుడు? అదేదో ఉంటుందిగా, నాగ చైతన్యను సమంత, కుందన బొమ్మ కుందన బొమ్మ మనసా మళ్ళీ మళ్ళీ చూసా గిల్లి గిల్లి చూసా పైలోకంలో వాడు ఎప్పుడో రాసే, అదేం సినిమా గుర్తురాట్లే. అందులో కూడా సమంత ఎంత బాగుండేవారు. తర్వాత మొత్తం వీళ్ళు ఉన్న అందాన్ని అనవసరంగా సర్జరీలతో చెడగొట్టుకుంటున్నారు, న్యాచురల్ అందాన్ని. ఓకే నాగమణి అక్క, తిన్నారా ఇంతకీ? ఏం తిన్నారు? మీరు ఒక స్టెప్ చూపించారు కదా, అది మన ఇద్దరం వేసాం వీడియో రాములవారి గుడిలో, అది భలే వైరల్ అయింది. అందరు బాగుంది బాగుంది అన్నారు. బాగున్నావా అక్క? ఓకే. నన్ను గుర్తుపట్టలేదా వెంకట్ గారు? గుర్తుపట్టలేదండి, చెప్పండి.
లైవ్లో వచ్చారు ఇంతకుముందు. మీరు వంట స్పీడ్గా చేస్తారా? రంజిత్ కుమార్ గారు, నేను వంట ఎంత స్పీడ్ అంటే ఆయిల్ పొయ్యి మీద పెట్టి ఆనియన్ పచ్చిమిర్చి కోసేస్తా. అవి వేసేసి అవి మగ్గే లోపల ఇటు కూరగాయలు కోసేస్తా. అంత ఫాస్ట్ అనమాట. అవి అంటే నేనేంటంటే కూర ప్రతి కూర నేను చాలా సిమ్ములో చేస్తా. హై పెట్టి టపటపట తిప్పి అవ్వదనమాట. సిమ్ములో చేస్తా కాబట్టి ముందు ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గే లోపల ఇటు కూరగాయలు పొట్టు తీసుకునేవి తీసుకొని, అంటే తుంచి పెట్టుకునేవి మాత్రం నైటే తుంచి పెట్టుకుంటాం, చిక్కుడుకాయలు గోరు చిక్కుళ్ళు అట్లాంటివి. మిగిలినవి మాత్రం నేను తాలింపు వేసేసి కోసేస్తాను అనమాట. సిమ్ములో అవుతుంది కూర. సిమ్ములో చేస్తేనే కర్రీ ఎప్పుడైనా టేస్ట్ ఉంటుంది. హై పెడితే పోషకాలన్నీ ఎగిరిపోతాయి అందులోవి. అలా అంతేలేండి, మీ చేతిలో పని ఏమైనా చేస్తారు. అంతే అంతే కదా. హాయ్ అక్క, మేడారం జాతర వెళ్ళారా అక్క? మేడారం జాతర వెళ్ళలేదు తమ్ముడు, ఎప్పుడు తీసుకెళ్తారో ఏంటో. అయిపోయింది కూడా కదా, టైం కూడా అయిపోతుంది, వెళ్ళాలి. నాగమణి అక్క thank you, thank you చెప్తున్నావా నాగమణి అక్క? Thank you అక్క. సూపర్, బాగా చేసావు స్టెప్ అక్క మొత్తానికి. ఈక్షిత్ ఇంతకు అంత ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ ఉన్నత విద్య అభ్యసించి ఈ అవనికే అందాల రాముడుగా, అభిమన్యుడిగా, శూరుడుగా, వీరుడుగా జిల్లాలని కోరుకుంటూ మీ వంశోద్ధారుడికి God bless you. Thank you Chaganti బాబాయ్ గారు, thank you so much మీ ఆశీస్సులకి thank you. దోమ వచ్చింది, ఒక్క దోమ వస్తే దాన్ని పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తిచ్చి. తిన్నారా బాబాయ్ గారు? ఏం తిన్నారు ఇంతకీ? పిన్ని గారు బాగున్నారా? రియల్లీ ఆడవాళ్ళు హార్డ్ వర్కర్స్ అండి, హ్యాట్స్ ఆఫ్. అంతే కదా మరి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఎవరు వచ్చారు. ఒక్కటే ఒక్క నిమిషం.